నమస్తే, న్యూస్ కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన 18 అంశాల ఎజెండాతో జరిగింది. ఈ సమావేశంలో ఎక్స్ అఫిషియో సభ్యునిగా పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఈ సమావేశంలో అజెండాలోని అంశాలను చర్చించిన అనంతరం పట్టణంలో పారిశుద్ధ నిర్వహణ వంటి పలు అంశాలపై చర్చించారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ళ నారయ్యబాబు, కౌన్సిల్ విప్ పోతంశెట్టి ప్రసాద్, కమిషనర్ రంగారావు, కౌన్సిలర్లు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
మనం చాలా మాట్లాడుకుంటున్నాం. అంచేత అది ఏంటి అసలు, ఎప్పుడు మన చెత్త పట్టుకెళ్తారు, ఎప్పుడు చేస్తున్నారు, అది అన్నారు ఇది బాగున్నారు, మొత్తం ఏదో మాట్లాడడం ఏదో అన్నారు, అసలు ఏంటి ఎక్కడ ఉన్నాం మనం ఇప్పుడు? ప్రతిరోజు టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ చేస్తున్నారు, చెత్త పట్టుకెళ్ళిపోతా ఉంటున్నారు, మొత్తం తీసేస్తున్నాం అంటున్నారు. మనం ఎక్కడ ఉన్నాం?
గతంలో కమిషనర్ గారు చెప్పారండి, చెత్త పట్టుకెళ్తున్నామని.
ఇప్పుడు దాని మీద అసలు ఏంటి? తర్వాత ఏ రోజు రోజు పట్టుకెళ్ళిపోతా అన్నారు, మనం ఏదో మిషన్ కొన్నాం, అవి ఎక్కడ ఉన్నాయి? మొత్తం ఒకసారి మాకు క్లియర్గా మన మున్సిపాలిటీ చెత్త గురించి ఒకసారి కమిషనర్ గారు కానీ, లేదా కమిషనర్ గారు తెలియకపోతే ఏ అధికారి అయితే ఆ అధికారి కానీ, అని ఏంటి మనం ఎక్కడ ఉన్నాం? మనం ఏదో పెద్ద లారీ ఒకటి కొనేసాం, అదే కొంటానికి పర్మిషన్ ఇచ్చేసాం, అసలు మనం ఏంటి ఇది ఎప్పుడు పట్టుకెళ్తారు, అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఇప్పుడు ఏమన్నా రేపు ఏమైనా అసెంబ్లీలో మనం దీని గురించి నేనేమైనా మాట్లాడాలా, అసలు ఏంటి అనేది నాకు చెప్తే మన క్లారిటీ ఎల్లుండి నుంచి అసెంబ్లీలో ఉంది కాబట్టి అవకాశం ఉంటే మాట్లాడదాం, లేదా మంత్రి గారితో మాట్లాడదాం. అది ఏంటి మనం ఎక్కడ ఉన్నాం? ఈ చెత్త విషయంపై మనం అనేక సార్లు చాలా మనం డిస్కస్ చేసాం. మనం నిజంగా జరుగుతుంది అనుకుంటే ఎవరో అన్నారు, ఆ వేళ మనకు అది అనవసరం కొనేసాం కదా అదనం స్థలం అని చెప్పని, బాబు ఎక్కడికి పోదో ఏం కాదో చేసుకోవచ్చు అన్నాం. అది కూడా వచ్చింది డిస్కషన్, నేను జ్ఞాపకం ఉందా లేదో అనేది అండి. అసలు మనం ఏంటి పరిస్థితి, మన పరిస్థితి ఎక్కడ ఉన్నాం మనం?
సూపర్వైజర్ అతను వచ్చారు సార్, వాళ్ళ సూపర్వైజర్ అందరూ వచ్చారు సార్. అది ఇన్స్టాల్మెంట్, ప్లాంట్ ఇన్స్టాల్మెంట్ కూడా అయిపోయింది సార్. కొంచెం అది తడిగా ఉంది, కొంచెం వర్షాలు అయ్యి డ్రై అయిపోయిన తర్వాత మొదలెట్టేస్తాను అన్నారు. ప్లాట్ఫామ్స్ అన్నీ రెడీ చేసుకున్నారు సార్.
అసలు మొదలు పెట్టారు, స్టార్ట్ చేశారా?
లేదు సార్, ఇన్స్టాల్మెంట్ ఇన్స్టాల్ చేశారు సార్.
అంటే వర్షాకాలం పోయాక స్టార్ట్ చేస్తారు.
లేదు సార్, ఇవి ఎండ కాసాక ఒక వారం.
అంటే ఇక్కడ మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, మన ద్వారపూడి నుంచి మండపేట బీచ్ వరకు 4 కలవర్ట్లు అలా దిగిపోయి ఉన్నాయి. ఎప్పుడు అడిగినా కొంచెం ఎండకాయగానే చేసేస్తాం. అంటే ఎండకాయదు కదా, మళ్ళీ డిసెంబర్ దాకా నడుగుతుంటే అమ్మ అప్పుడు దాకా ఎందుకండి, వారం రోజులు ఎండకాస్తే కాకపోసేస్తాం. అంటే ఎండాకాయదు మనం చెయ్యం అంటే వాళ్ళ ఉద్దేశం. ఇది కూడా అంతేనా?
లేదు సార్, ప్లాంట్ సర్క్యులర్లో ఇన్స్ట్రక్షన్ కూడా ఉన్నాయి సార్.
అవునండి, మనకి వాళ్ళకి ఎప్పుడు చెప్తున్నారు. నేను కూడా టిడ్కో గురించి అధికారులతో మీటింగ్ పెట్టామమ్మా. మన ఏమన్నాడంటే వారానికి ఒకసారి పూర్తయి నేను అప్పచెప్పేయమని అంటారంటే మేము చేయక్కర్లని తేల్చారు నన్ను మీటింగ్లో. అంటారంటే పైనుంచి మంత్రి గారు అది అంతే అంటున్నారండి. అంటే నాకేం అర్థం లేదు. దాని మీద ఇప్పుడు లెటర్ తయారు చేయించమని చెప్పాను, మా కమిషనర్ తయారు చేస్తా అన్నారు. అలాగే ఈ చెత్త గురించి కూడా ఇక్కడ ఏమైనా కలపాలా అక్కర్లేదా అది క్లారిటీ ఇస్తే నేను మాట్లాడతాను.
తరలించడానికి మనం తరుణి ఎంటర్ప్రైజెస్ గుంటూరు వారికి టెండర్ ఇవ్వడం జరిగింది. దాని మీద గత సంవత్సర కాలంలో చాలాసార్లు నోటీసులు ఇచ్చి వాళ్ళని మొట్టమొదటిసారిగా మన పురపాలక సంఘం తరఫునే పనిచేయట్లేదని బ్లాక్ లిస్ట్ కూడా రికమెండ్ చేయడం జరిగింది. అయితే బ్లాక్ లిస్ట్ రికమెండ్ చేసిన తర్వాత నేరుగా గౌరవ మంత్రివర్యులకు కూడా టెలికాన్ఫరెన్స్లో నేనే స్వయంగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మంత్రివర్యులు వాళ్ళని మందలించి ప్లాంట్ పెట్టమని చెప్పి ఒత్తిడి చేశారు. ప్లాంట్ తీసుకొచ్చి పెట్టడం అయితే పెట్టారు, కానీ పక్కన మనకి తక్కువ లోతు ఉండటం వల్ల వర్షం నీళ్లు ఉండిపోయి అది పని మొదలు పెట్టలేదు. కొంచెం
సంవత్సరం అయిందా, రెండేళ్ళు అయిందా? పాత ప్రభుత్వం వచ్చినాయా, కొత్త ప్రభుత్వం వచ్చినాయా? నవ్వుతారుగా.
నెలకి
అలా కాదు సార్, దాన్ని ఏం చేయాలి అంటే మనం ఆర్డర్ పెడితే వచ్చినాయా, వాళ్ళు అందరూ పంపారా, లేదా మనకి అవసరం లేని చెప్పి తీర్మానం చేసి వాళ్ళు మనం సరళ చేసుకోమన్నామా?
2,50,000 జీతాలు ఇవ్వాలి.
సరే, నేను కాదంటే మేము ఎందుకు తెచ్చుకున్నాం?
వాళ్ళు ఇచ్చారు సార్, మనం తెచ్చుకోవాలా?
అవి ఇచ్చారు, ఒకటి మనం తీసుకోకూడదుగా సార్.
ఒకటి వాడుతున్నాం సార్, ఒకటి వాడుతున్నాం.
ఒకసారి నేను అనేది అది కాదండి, నేను ఇప్పుడు ఎవరిని విమర్శించలేదు. ఏ ప్రభుత్వం వచ్చి కూడా నాకు జ్ఞాపకం లేదు. పాత ప్రభుత్వం ఎన్నికలు వచ్చినాయా, కొత్త ప్రభుత్వం రాకొచ్చినా నాకు తెలియదు. కానీ నేను ఏమంటానంటే అవి అలా ఉండటం వేస్ట్ కదా. ఆ చేత మనం మీకు కావాలంటే సిఆర్ తీసుకోండి సార్.
ఆల్రెడీ నేను
ఒకసారి మీకు కావాలంటే సిఆర్ తీసుకోండి, సరే మా పట్టుకెళ్ళిపోమని చెప్పి.
సరెండర్ చేయమని చెప్పాను వాళ్ళకి ఆల్రెడీ. ఎందుకంటే వాళ్ళు
మీరు ఒకసారి అంటే కౌన్సిల్ సుప్రీం, మీరు కాదు, నేను కాదు, చైర్పర్సన్ గారు కాదు. కౌన్సిల్ తీర్మానం చేసి ఇచ్చినప్పుడు దానికి ఒక వాల్యూ వస్తుంది. లేదు మనకు అవసరం లేదనుకుంటే మీ ఇష్టం.
అవసరం లేదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.